ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం డీఎస్పీ కార్యాలయంలో వార్షిక తనిఖీ నిర్వహించిన జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, పోలీస్ స్టేషన్కు వచ్చే నిరుపేదలు, వృద్ధులు, మహిళల సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని అధికారులకు సూచించారు. పోలీస్ అధికారులు బేసిక్ మరియు విజిబుల్ పోలీసింగ్ ద్వారా నేర నియంత్రణ చేపట్టాలన్నారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ఎన్ఫోర్స్మెంట్ చర్యలు తీసుకోవాలన్నారు. గంజాయి, నాటుసారా తయారీ, రవాణా చేసిన కఠిన చర్యలు చేపట్టాలన్నారు. పెండింగ్ కేసులను త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రిపూట గస్తీ విధులు ముమ్మరం చేసి అనుమానాస్పద వ్యక్తులను, వారి కదలికలపై నిఘా ఏర్పాట్లు చేయాలని అన్నారు. డ్రోన్ కెమెరా ద్వారా రాత్రి గస్తీ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
సిస్టంలో ప్లాన్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. యాన్యువల్ ఇన్స్పెక్షన్ కింద ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి రికార్డ్స్ పరంగా ఏమున్నాయి, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, క్రైమ్ కంట్రోల్ ఎలా ఉంది, ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎలా ఉంది అన్నది ఒకసారి మా ఆఫీసర్స్ కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని, ఎక్కడెక్కడ షార్ట్ కమింగ్స్ ఉన్నాయి, దాన్ని మనం ఎలా ప్లాన్ చేసుకొని ముందు ప్రజలకి బెటర్ సర్వీసెస్ అందించవచ్చు, ఒకసారి మొత్తం ఒకసారి రివ్యూ చేసుకొని, అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇంకా బెటర్ ఏం చేయొచ్చు, స్టాఫ్ పొజిషన్ ఎలా ఉంది, అన్నీ ఒకసారి చెక్ చేసుకొని ప్రజలకి బెటర్ సర్వీసెస్ ఎలా అందజేస్తాం అన్నది ఒకసారి మొత్తం రివ్యూ చేసుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈ ఇన్స్పెక్షన్ కూడా. ఇప్పుడు మనం చూసుకుంటే మన జిల్లాలోనే సీసీటీవీ కెమెరాలు అయితేనేమి, వేరే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అయితేనేమో కానీ, డ్రోన్స్ అయితేనేమో కానీ పెద్ద ఎత్తున వినియోగించుకొని ఆల్మోస్ట్ ఒక 450 అఫెన్సెస్ పైన 2010 నుంచి కూడా డిటెక్ట్ కాని నేరాలు కూడా చాలా వరకు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనము మన జిల్లాలో ఒక 8 కోట్లు పోయిన ప్రాపర్టీ, అది బైక్స్ అయితేనేమి, కారు, మన గోల్డ్, ముఖ్యంగా సిల్వర్ కానీ, చాలా కేసెస్లో, కొన్ని కొన్ని కేసెస్లో ఒక్కొక్క దొంగను పట్టుకుంటే వాడి దగ్గర ఒక 4-5 సంవత్సరాల్లో అతను చేసిన 50 అఫెన్సెస్, 60 అఫెన్సెస్ ఓన్లీ మన జిల్లానే కాకుండా పక్కన జిల్లాలో కూడా పట్టుకొని అప్పగించడం జరిగింది. అట్లానే ఈ ప్రజలు కూడా ఈ సీసీటీవీ కెమెరాస్ అమర్చుకుంటే వాళ్ళ దగ్గర ఎలాంటి దొంగతనం జరిగినా, ఇంకేదైనా జరగరాంది జరిగినా, పిల్లల మీద ఎవరైనా ఏమైనా అఘాయిత్యం చేసినా ఖచ్చితంగా ఎవిడెన్స్ అనేది ఉంటుంది. రెండు, ఆ సీసీటీవీ ఉంటే దొంగ కూడా భయపడి అసలు మీకు అఫెన్సే జరగదు. అఫెన్స్ జరిగిన తర్వాత డిటెక్ట్ చేయడము, డిటెక్ట్ చేసిన తర్వాత రికవరీ చేయడము, అంత బాధ లేకుండా అసలు అఫెన్స్ జరగకుండానే ఒక డిటరెన్స్ అనేది ఉంటుంది. దొంగ కానీ ఇంకొక చెడు వ్యక్తి కానీ మీ దరిదాపులు రావడానికి కూడా భయపడతాడు. ఇంకొకటి ఏంటి, ఈ సీసీటీవీ కెమెరాల్లో కూడా రకరకాల కెమెరాలు వచ్చాయి ఇప్పుడు. ఆ సీసీటీవీ కెమెరాలు ఎన్వీఆర్ తీసేయడం అట్లాంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అన్ని ఇంటర్నెట్కి కనెక్ట్ అయ్యే సీసీటీవీ కెమెరాలు వస్తున్నాయి.
ఒకవేళ మీరు మీ ఇంట్లో లేకుండా తిరుపతికి కానీ ఇంకో దగ్గరికి కానీ ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎవరు లేకుండా మూవ్మెంట్ జరిగింది, పిల్లి అటు ఇటు ఎగిరినా కూడా వెంటనే మీ వాట్సాప్కి కానీ మీ మొబైల్కి కానీ ఆ వీడియో క్లిప్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఎవరైనా సీసీటీవీ కెమెరాలు ధ్వంసం చేసినా కూడా మీ దగ్గర ఖచ్చితంగా అతని ఎవిడెన్స్ ఉంటుంది. సో అట్లాంటి కెమెరాస్ ఇప్పుడు చాలా తక్కువ కాస్ట్లో 5,000కి 4,000కి కూడా అందుబాటులోకి వచ్చాయి. మీ ఇంటికి అట్లీస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఒక కెమెరా పెట్టుకున్నా కూడా 5,000కి, ఒక లాకర్కి అయ్యే ఖర్చు కూడా కంటే తక్కువ అది. మీకు అన్ని క్రైమ్స్ నుంచి కానీ ఏ రకమైన డిస్ప్యూట్ నుంచి కానీ ప్రొటెక్షన్ లభిస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున CCTV cameras, especially gold shop owners, banks, public institutions, schools అందరూ కూడా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎస్ఐ గారి నా దృష్టికి వచ్చిందండి, కొత్త ప్రమోషన్స్ వచ్చాయి. We are sending shortly, ఈ వీక్ లో వచ్చేస్తారు. ట్రాఫిక్ ఎస్ఐ గారు అనేది ఒక్క జంగారెడ్డిగూడెం కాదు, ఏలూరు కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇప్పుడు ఒక 200 మంది కొత్త కానిస్టేబుల్స్ మనకి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ట్రైనింగ్ అవ్వగానే they'll all come, మన ఫోర్స్ కొంచెం స్ట్రెంగ్తన్ అవుతారు. ఉన్న దాంట్లో కూడా అందుకే మనం ఎఫెక్టివ్గా డ్రోన్స్ అయితేనేమి, కెమెరాస్ అయితేనే యూస్ చేసుకునేమి. ఇప్పటికిప్పుడు మనము స్టాఫ్ని పెంచలేం కాబట్టి ఉన్న స్టాఫ్ని ఎలా ఎఫిషియెంట్గా యూస్ చేసుకోవాలన్నది ఆలోచన చేస్తున్నాము. మీరు చూస్తే నైట్ పెట్రోల్ తిరుగుతున్నారు కదా, బైక్ పెట్రోల్స్ తోటి వాళ్ళు. ఇంతకుముందు we are four wheeler మీద మనం డిపెండ్ అయ్యేవాళ్ళము. ఇప్పుడు అట్లా కాకుండా టూ వీలర్ మీద కూడా సైరన్ పెట్టుకొని తిరుగుతున్నారు. జనాలకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడము, బ్యాడ్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉంటే దూరంగా వెళ్ళిపోవడానికి. సో అట్లాంటి కొత్త పద్ధతులు మనం తీసుకొస్తాం. ఈ డ్రోన్ సర్వైలెన్స్ కూడా పెట్టుకుంటాము. ఇప్పుడు ఏలూరులో నడుస్తుంది. ఓవర్ నైట్ మొత్తం మామూలు కానిస్టేబుల్స్ తిరిగితే ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ఒక ఏరియా కవర్ చేయగలుగుతారు. అట్లాంటిది ఇప్పుడు డ్రోన్ ఎంటైర్ ఏలూరు సిటీ అంతా కవర్ చేస్తుంది. త్వరలోనే జంగారెడ్డిగూడెం will start it. మనం సిఎస్ఆర్ సపోర్ట్ తీసుకొని, లోకల్ ఇండస్ట్రీ సపోర్ట్ తీసుకొని, లేకపోతే గవర్నమెంట్ సపోర్ట్, ఆ డ్రోన్ అనేది నైట్ పెట్రోలింగ్ చేస్తే ఆటోమేటిక్గా కొంతమంది స్టాఫ్ షార్టేజ్ని మనం కవర్ చేసుకోవచ్చు. మీన్వైల్ కొత్త రిక్రూట్మెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది. అండ్ ఈ ట్రాఫిక్ బూత్స్ కూడా ఏర్పాటు చేశారు కదా, కొత్త ట్రాఫిక్ బూత్స్ కూడా ఏర్పాటు చేశారు. వాటిని ఫిల్ చేసి మ్యాన్ పవర్ని కూడా డిప్లాయ్ చేస్తాం. ట్రాఫిక్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ will take.